Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ తెలంగాణలో ప్రైవేట్ కాలేజీలు బంద్ ప్రకటిస్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోతే నవంబర్ 3 నుండి కాలేజీలు బంద్ చేస్తామని ప్రైవేట్ కాలేజీల సమాఖ్య స్పష్టం చేసింది. ఇందులో భాగంగా అక్టోబర్ 22న ప్రభుత్వానికి నోటీసులు అందజేస్తామని పేర్కొంది. అక్టోబర్ 25న సమాఖ్య కోర్ కమిటీ అత్యవసర సమావేశం నిర్వహించి విద్యార్థి సంఘాలతో చర్చిస్తామని వెల్లడించారు. అంతేకాకుండా అక్టోబర్ 26న సర్వసభ్య సమావేశాలు నిర్వహించాలని, నవంబర్ 1వ తేదీ నాటికి అన్ని పార్టీల నేతలతో సమావేశం జరపాలని నిర్ణయించారు. ఇదిలా ఉంటే పెండింగ్ బకాయిలను చెల్లించకపోతే సెప్టెంబర్ 15 నుండి కాలేజీలు బంద్ చేస్తామని గతంలో ప్రైవేట్ కాలేజీలు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ప్రభుత్వంతో చర్చలు కొలిక్కి రాకపోవడంతో గతంలో 2 రోజులు కాలేజీలు మూతపడ్డాయి. తర్వాత విడతల వారీగా ఫీజులు చెల్లిస్తామని ప్రభుత్వం హామీ ఇవ్వడంతో బంద్ విరమించారు. సెప్టెంబర్ నెలలో 600 కోట్ల రూపాయల బకాయిలు చెల్లిస్తామని, మొదట 600 కోట్లు చెల్లించి మిగతావి దీపావళి సందర్భంగా విడుదల చేస్తామని పేర్కొన్నారు. దీపావళి వచ్చినా నిధులు మంజూరు చేయకపోవడంతో ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు నవంబర్ 3 నుండి బంద్కు పిలుపునిస్తున్నాయి. ఇక దీంతో ఇంజనీరింగ్ కాలేజీలతో పాటు ఇతర వృత్తి విద్యా కోర్సులు బోధిస్తున్న కాలేజీలు సైతం బంద్ కానున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్ కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.